Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలో ఈ వీడియోలో చెప్పబడుతుంది. ప్రధాన ద్వారం గురించి మీరు ఎలాంటి తప్పులు చేయకుండా ప్రధాన ద్వారాన్ని ఎలా పెట్టాలి, మీరు ఎక్కడ పెట్టాలి అనేది ఈ వీడియోలో చెప్పబడుతుంది. ఏ గృహానికి, ఏ దిశ గృహానికి ఎక్కడ పెట్టాలి, ప్రధాన ద్వారం అనేది ఎక్కడ పెట్టాలి అనేది ఈ వీడియోలో చెప్పబడుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడండి. అయితే మన గృహానికి అయితే ఇది మన గృహం తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం నాలుగు దిశలు ఉన్నాయి. నాలుగు దిశలలో ఉండే గృహానికి మీరు ఎక్కడ పెట్టాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్పబడుతుంది. అయితే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అయితే ఈ నాలుగు దిక్కులలో మరో నాలుగు దిక్కులు అంటే మనం మూలలు వాయువ్యం, ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువ్య మూల. ఈ మూలలలో మనం ప్రధాన ద్వారం ఏం చేస్తారంటే కొంతమంది ఈశాన్య మూలకి పెట్టేస్తారు. అలా పెట్టుకుని తప్పు చేయకుండా మీరు ఏం చేస్తారంటే ఈశాన్య మూలలో కొంత భాగాన్ని వదిలిపెట్టాలి. ఉత్తర ఈశాన్యం వదిలిపెట్టి ప్రధాన ద్వారం పెట్టాలి. అది తూర్పు దిశ ఉండే గృహానికి అయితే మనం ఉత్తర ఈశాన్యం వదిలిపెట్టాలి. అయితే మనం పరమట దిశ ఉందనుకో, పరమట వాయువ్యంలో పెట్టాలి. అంటే పరమట వాయువ్యం మూల వదిలిపెట్టేసి మూల కారణాలు వదిలిపెట్టేసేయాలి. అంటే కొంత భాగాన్ని, ఎంత అంటే కొంత మరి అంటే తీసేసి మొత్తం ఒక మూల తీసేసి కాదు, మొత్తం ఒక మూల కనిపించేటట్టు పరమట దిశ ఉన్నదని పరమట వాయువ్యంలో పెట్టాలి. అదే దక్షిణ దిశలో ఉన్నదని దక్షిణాగ్నేయంలో, అంటే దక్షిణాగ్నేయం వదిలిపెట్టి కొంత భాగాన్ని వదిలిపెట్టి ఇక్కడ పెట్టుకోవాలి. అదే ఉత్తర దిశలో ఉన్నదని ఉత్తర ఈశాన్యంలో వదిలిపెట్టి ఉత్తర భాగంలో పెట్టుకోవాలి. అయితే తూర్పు దిశలో ఉన్నదాన్ని తూర్పు ఈశాన్యం వదిలిపెట్టేసి పెట్టాలి.
పరమట దిశ ఉన్నదాన్ని పడమర వాయువ్యంలో కొంచెం ఒక భాగాన్ని వదిలిపెట్టి పెట్టాలి. దక్షిణ దిశ ఉన్నదాన్ని దక్షిణాగ్నేయం వదిలిపెట్టి కొంత భాగాన్ని దక్షిణాగ్నేయం వదిలిపెట్టాలి. అంటే అక్కడ ఉత్తర దిశ ఉన్నదాన్ని ఉత్తర ఈశాన్యం వదిలిపెట్టేసి ఇక్కడ ఉత్తర భాగంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ప్రధాన ద్వారం పెట్టుకుంటే మీ గృహానికి చాలా మంచిగా ఉంటుంది. మీరు చేసే పనులు సక్సెస్ అవుతాయి. మీరు ఏది చేసినా కానీ బాగుంటుంది. ఎందుకంటే మీరు ఏ వ్యాపారం చేసినా కానీ, బిజినెస్ చేసినా కానీ, ఒక జాబ్ చేసినా కానీ, లేకుంటే ఏదైనా వ్యవసాయం ఏమైనా చేసినా కానీ మీకు మంచిగా ఉంటుంది, మంచి లాభాలు కలుగుతుంది. అందుకే మెయిన్ మన గృహానికి ప్రధాన ద్వారం ఇంపార్టెంట్. అందుకే ప్రధాన ద్వారం పెట్టేటప్పుడు ఇలాంటి తప్పులు చేయకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ప్రధాన ద్వారం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friend.